తంగళ్లపల్లి మండల కేంద్రంలోని స్వయంభు శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో గిరిప్రదక్షిణ చేశారు.
దేవాలయ నిర్మాణానికి సహాయం చేసిన దాతలకు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని స్వయంభు శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో గిరిప్రదక్షిణ చేశారు.
దేవాలయ నిర్మాణానికి సహాయం చేసిన దాతలకు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణ దంష్ట్రాయ ధీమహి తన్నో లక్ష్మీ నారసింహ ప్రచోదయాత్. ప్రియమైన తంగళ్లపల్లి మండల ప్రజలకు, భగవద్బంధువులకు ముందుగా ఈరోజు హనుమాన్ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి నెల జరిగే కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల పౌర్ణమి రోజు మా యొక్క తంగళ్లపల్లి పుర నివాసుడు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి నెల పౌర్ణమి రోజు జరిగే అభిషేక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రొద్దటి నుండి ప్రొద్దున ఐదు గంటల నుండి ఇప్పటి వరకు స్వామివారి మూల విరాట్టుకు అభిషేకం, పంచామృతాభిషేకాలు జరుపుకుంటూ నిత్య కైంకర్యాలు చేసుకుంటూ ఘనంగా పూజలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క నిర్మాణ కమిటీ సభ్యులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఊరు పుర ప్రముఖులు, అలాగే ప్రజలు, భక్తులందరూ కూడా ఈ యొక్క పౌర్ణమి రోజు జరిగే ఈ కైంకర్యాలలో పాల్గొన్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే మా తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఈ యొక్క దేవస్థానం సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలోకే అత్యంత ప్రసిద్ధిగాంచినగా ఈ సందర్భంగా మేము మీకు తెలియజేస్తున్నాం. ఈ యొక్క దేవస్థాన నిర్మాణానికి తోడ్పడినటువంటి దాతలకు, అలాగే ఈ యొక్క నిర్మాణానికి ఎంతో శ్రమించి కష్టపడ్డ మా యొక్క నిర్మాణ కమిటీ సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.